హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో దానిమ్మకు అవసరమయ్యే స్లరీస్ గురించి చెప్తాను. సో లాస్ట్ ఇయర్ అయితే మనము స్లరీని ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చాయి. అసలు బంపర్ రిజల్ట్స్ వచ్చాయి. మల్టిపుల్ క్రాప్స్, ఒక క్రాప్లో కాదు, దానిమ్మ ఒకటి ఒకదానికని కాదు. సో దానిమ్మ పంటతో పాటు చీని, అలాగే మనకు అరటి, టమోటా, ద్రాక్ష, ఇలా రకరకాల పంటల్లో ఫార్మర్స్ యూస్ చేశారు. చాలా మంచి ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఎప్పుడూ చూడని విధంగా వాళ్ళకి రిజల్ట్ రావడం, కలర్ రావడం, సైజ్ రావడం అన్నీ జరిగాయి అన్నమాట. సో ఈ ఇయర్ మాత్రం ఇంకొక టూ ఇంప్రూవ్మెంట్స్ అయితే, ఇంకొక రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇంకో రెండు ఎక్స్ట్రా స్లరీలు అయితే మీరు ప్రిపేర్ చేసుకోవాలి. సో మొత్తంగా మూడు స్లరీలు అయితే మీరు ప్రిపేర్ చేసుకోవాలి. సో వాటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోని కంప్లీట్గా పూర్తిగా చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి అర్థం కాకపోతే. ఊరికే ఫోన్ చేసి వీడియోని పూర్తి పూర్తిగా చూడకుండా వీడియోలో ఆల్రెడీ చెప్పిన విషయాలనే మళ్ళీ మీరు ఫోన్ చేసి అడగడం, సో ఇలాగైతే చేయొద్దండి దయచేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ స్లరీని ప్రిపేర్ చేయటం వల్ల మనకు కలిగే ఫలితాలు ఏంటంటే, ఈ స్లరీస్లో మనము మేజర్గా మూడు ఇంగ్రీడియంట్స్ని ఎక్కువగా యూస్ చేస్తాం అనమాట. అంటే మూడు ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఒకటి ఈ ఆయిల్ తీసేసినటువంటి కేక్స్ అనమాట. అంటే నీమ్ కేక్ కానీ, అంటే వేప చెక్క కానీ, వేరుశనగ చెక్క కానీ, ఆముదం చెక్క కానీ, కానుగ చెక్క కానీ, ఈ నాలుగు రకాల చెక్కలు యూస్ చేస్తాము. ప్లస్ దీంట్లో బెల్లం యూస్ చేస్తాము. ప్లస్ దీంట్లో అదనంగా బ్యాక్టీరియాస్ని యూస్ చేస్తాం. బ్యాక్టీరియాస్ ఏంటంటే ఫాస్ఫరస్ సాల్యుబుల్, పొటాష్ సాల్యుబుల్, ఇలా బ్యాక్టీరియాస్ని యూస్ చేస్తాం అనమాట. సో ఈ బ్యాక్టీరియాస్ యొక్క పని ఏంటి, ఈ చెక్కల యొక్క పని ఏంటి, ఈ బెల్లం యొక్క పని ఏంటంటే, మెయిన్గా మనకు వీటిని యూస్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఒకటి ఇందులో ఈ చెక్కలు ఏవైతే కలుపుతామో ఆ చెక్కల్లో న్యూట్రియంట్స్ ఉంటాయి. అంటే like phosphorus, potassium, nitrogen, micronutrients, గ్రోత్ని promote చేసే హార్మోన్స్, ఇవన్నీ స్వతహాగా ఈ చెక్కల్లో ఉంటాయి. అయితే అవి డైరెక్ట్గా ప్లాంట్కి అవైలబుల్ అయ్యే రూపంలో ఉండవు. సో వాటిని ప్లాంట్కి అవైలబుల్ అయ్యే రూపంలో న్యూట్రియంట్స్ రూపంలోకి, అంటే ఫుడ్ రూపంలోకి, ప్లాంట్కి అవసరమయ్యే ఫుడ్ రూపంలోకి కన్వర్షన్ చేయడానికి వీటిలో మనము బ్యాక్టీరియాస్ని కలుపుతాం. ఆ బ్యాక్టీరియాస్ ఏం చేస్తాయంటే, ఎప్పుడైతే మనం ఈ phosphorus soluble bacteria, potash soluble bacteria, next మనం జింకు, కాల్షియం ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది, ఫర్దర్గా చెప్తాను. ఎగ్జాంపుల్ కోసం నేను ఫాస్ఫరస్, పొటాష్ని తీసుకుంటున్నాను. సో ఈ బ్యాక్టీరియాస్ మనకి ఏం చేస్తాయంటే, వన్స్ మనం వాటిని ఈ ఈ చెక్కలతో పాటు కలిపి వాటరు ప్లస్ బెల్లం కలిపి ఎప్పుడైతే మనం వీటిని మిక్స్ చేస్తామో, అప్పుడు మనకు ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఆ చెక్కలని ఫుడ్గా తీసుకొని ఆ చెక్కల్ని తిని మల్టిప్లై అవుతుంది. ఒకటి మల్టిప్లై అవుతుంది, రెండోది దాంట్లో నుంచి ఫాస్ఫరస్ని, పొటాష్ని వాటర్లోకి రిలీజ్ చేస్తుంది. సో ఇక్కడ మనకి ఏమవుతుందంటే బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది, కౌంట్ అనేది నార్మల్గా ఒక లక్ష పది లక్షలు, సో ఇలా మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే వన్ న్యాచురల్గా అయితే one billion two billion count ఉన్నటువంటి బ్యాక్టీరియాని మనం దాంట్లో కలుపుతాం. అది మనకు ఏడు రోజుల తర్వాత ఏమవుతుందంటే దానికి మూడింతలు నాలుగింతలు అయిపోతుంది. So ten billion twenty billion అలా చేరుకుంటుంది అనమాట దాని యొక్క కౌంట్ అనేది. సో బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుంది. రెండోది వచ్చేసరికి ఆ చెక్కల్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని అవి వాటర్లోకి రిలీజ్ చేస్తాయి. సో ఈ ప్రాసెస్ మనకి మేజర్గా ఏంటంటే బెల్లం దీంట్లో ఎందుకు కలుపుతామంటే బెల్లం అనేది గుడ్ బ్యాక్టీరియాని బాగా ప్రోత్సహిస్తుంది, గుడ్ బ్యాక్టీరియాని మల్టిప్లై అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో బెల్లము ప్లస్ ఈ పిండి పదార్థాలు, ఈ ఆయిల్ తీసేసినటువంటి కేక్స్ ఏవైతే మనం దీంట్లో కలుపుతామో వాటిని వినియోగించుకొని, వాటిని యూస్ చేసుకొని, వాటిని ఫుడ్గా యూస్ చేసుకొని ఈ బ్యాక్టీరియా అనేది మల్టిప్లై అవుతుంది, ఒకటికి రెండు అవుతుంది. ప్లస్ మనకు న్యూట్రియంట్స్ని రిలీజ్ చేస్తుంది. ఆర్గానిక్ రూపం, ప్యూర్ ఆర్గానిక్ రూపంలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని వాటర్లోకి రిలీజ్ చేస్తాయి అన్నమాట. సో ఎప్పుడైతే అవి వాటర్లోకి రిలీజ్ అవుతాయో, ఫెర్మెంటేషన్ సెవెన్ డేస్ ఫెర్మెంటేషన్ చేసిన తర్వాత న్యూట్రియంట్స్ ఏవైతే వాటర్లోకి రిలీజ్ అవుతాయో ఆ న్యూట్రియంట్స్ని మనము ఆ న్యూట్రియంట్స్తో పాటుగా ఈ బ్యాక్టీరియాని రెండింటిని కూడా సాయిల్కి డ్రిప్లో ఫర్టిగేషన్ చేస్తాం. అప్పుడు మనకి ఏమవుతుందంటే ఒకటి రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి. ఒకటి ఈ గుడ్ బ్యాక్టీరియా అంటే గుడ్ బ్యాక్టీరియా అనేది సాయిల్కి వెళ్తుంది, ప్లస్ గుడ్ బ్యాక్టీరియాతో పాటుగా వాటర్లో రిలీజ్ అయినటువంటి న్యాచురల్ పొటాషియం, న్యాచురల్ ఫాస్ఫరస్ అనేది డైరెక్ట్గా ప్లాంట్లోకి వెళ్తుంది. So natural phosphorus, natural potassium మనకు ఎంత ఎంత ఎక్కువ పోతుందో అంత ఎక్కువ ఫ్రూట్ సైజ్ రావడానికి ప్లాంట్ అనేది పాజిటివ్గా తీసుకుంటుంది. న్యాచురల్గా ఉన్నటువంటి దాన్ని ఎంత అయినా కూడా ప్లాంట్ తీసుకోగలుగుతుంది. సో ఇదొక ఇదొకటి మనకు బెనిఫిట్ ఉంటుంది. అంటే మనం రెడీమేడ్గా బయట నుంచి బస్తాలు బస్తాలు ఏదైతే తీసుకొచ్చి వేస్తున్నామో వాటి బదులు మనం ఓన్గా సొంతంగా మన పొలంలో మనమే తయారు చేసుకొని ఇచ్చే ప్రాసెస్ అనమాట ఇది ఒక రకంగా. దీంతో పాటు న్యూట్రియంట్స్ వదలడంతో అంటే ఒకేసారి ఈ ఈ స్లరీని వదలటంతో మీకు ఒకటి న్యూట్రియంట్స్ డైరెక్ట్గా ఇవ్వడంతో పాటుగా రెండో బెనిఫిట్ ఏంటంటే ఈ గుడ్ బ్యాక్టీరియా కూడా సాయిల్లోకి వెళ్తుంది. సో ఎప్పుడైతే ఈ గుడ్ బ్యాక్టీరియా సాయిల్లోకి వెళ్తుందో అక్కడ మీకు మళ్ళీ ఇది డెవలప్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ మల్టిప్లై అవుతుంది. సా మనం వాటర్లో ఏదైతే మల్టిప్లై చేసి ఉంటామో అదేవిధంగా సాయిల్లోకి వెళ్ళిన తర్వాత కూడా మల్టిప్లై అవుతుంది. సాయిల్లో మల్టిప్లై అయిన తర్వాత ఏం చేస్తుందంటే సాయిల్లో ఇంతకుముందు మీరు ఏదైనా కెమికల్ ఫర్టిలైజర్స్ వదిలి ఉన్నట్లయితే ఆ కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ సాయిల్లో స్వతహాగా మనకు న్యూట్రియంట్స్ ఉంటాయి. మీరు సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ చూస్తూ ఉంటారు, ఫాస్ఫరస్ ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది అనేసి. ఆ న్యాచురల్ న్యాచురల్గా సాయిల్లో ఉండే ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని కానీ ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే వాటిని ఫుడ్గా తీసుకొని అక్కడ ఉన్నటువంటి సాయిల్ని ఫుడ్గా తీసుకొని సాయిల్లో ఉన్నటువంటి న్యాచురల్గా ఉన్నటువంటి ఫాస్ఫరస్ పొటాష్ని సాయిల్లో రిలీజ్ చేయడంతో పాటుగా రెండోది మీరు ఏదైతే కెమికల్ రూపంలో ఇచ్చి ఉంటారో అవి చాలా వరకు వేస్ట్గా అలాగే మిగిలిపోయి ఉంటాయి. సో వాటిని కూడా ఆర్గానిక్ రూపంలో కన్వర్ట్ చేసి ఫుడ్ని ఈ ఫాస్ఫరస్ పొటాష్ లాంటి ఫుడ్ని సాయిల్లోకి రిలీజ్ చేస్తుంది. సో రెండు రకాల బెనిఫిట్స్, ఒకటి న్యూట్రియంట్ రిలీజ్ అవుతుంది వాటర్తో, స్లరీతో పాటుగా న్యూట్రియంట్స్ వెళ్తాయి. రెండోది వచ్చేసరికి ఈ బ్యాక్టీరియా అనేది మల్టిప్లై అయిపోయి సాయిల్లో ఫుడ్ని తయారు చేస్తుంది. సో ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూగా జరుగుతుంది. కెమికల్ ఏంటంటే మీరు ఏ రోజు వదులుతారో దానికి రెండు రోజులు మూడు రోజులు మీకు రిజల్ట్ కనిపిస్తుంది, తర్వాత మీకు రిజల్ట్ అనేది కనిపించదు. కానీ ఈ బ్యాక్టీరియా ఎప్పుడైతే సాయిల్లో ఒకటికి నాలుగు సార్లు మీరు వదలటం వల్ల వాటి కౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ పోతుంది. సా సాయిల్లో ఈ గుడ్ బ్యాక్టీరియా యొక్క కౌంట్ అనేది పెరుగుతూ పోయే కొద్దీ, అంటే లైక్ ఫాస్ఫరస్ కానీ పొటాషియం బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది పెరుగుతూ పోయే కొద్దీ న్యూట్రియంట్స్ రిలీజ్ని పెం ఇంక్రీజ్ అవుతూ పోతుంది అనమాట. ఎంత ఎక్కువ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతూ ఉంటుందో సాయిల్లో అంత ఎక్కువ న్యూట్రియంట్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ ఇనార్గానిక్ ఫామ్లో ఉన్నటువంటి వాటిని కూడా ఆర్గానిక్ ఫామ్లోకి సాయిల్లో రిలీజ్ చేస్తాయి. సో ఒకటి సాయిల్లో స్వతహాగా న్యూట్రియంట్స్ తయారవుతాయి ఈ బ్యాక్టీరియాని వదలటం వల్ల. రెండోది మనము Slurry రూపంలో వేయటం వల్ల స్లరీలో ఉన్నటువంటి స్లరీలో ఈ బ్యాక్టీరియా రిలీజ్ చేసినటువంటి న్యూట్రియంట్స్ కూడా మనకు చెట్టుకు అయితే అందుబాటులోకి వస్తాయన్నమాట. ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఈ విధంగా Slurry అనేది పనిచేస్తుంది. చాలామందికి Slurry ఎలా పనిచేస్తుందో కూడా తెలియదు. ఏదేదో రకరకాల ఏవేవో కలిపేస్తాం, అవి కలిపేసి ఇవి కలిపేసి Slurry చేస్తామంటే ఎలాగైతే ఎలా పడితే అలా చేస్తే Slurry అనేది ప్రిపేర్ కాదు. సో ఈ విధంగా మీరు ఇవ్వటం వల్ల ఒకటి న్యూట్రియంట్స్ అందుబాటులోకి వస్తాయి, ప్లస్ మీకు సాయిల్లో గుడ్ బ్యాక్టీరియా పెరగటం వల్ల సాయిల్లో కెమికల్స్, హార్మ్ఫుల్ కెమికల్స్ ఏవైతే ఉంటాయో ఆ కెమికల్స్ యొక్క లోడ్ తగ్గిపోయి organic content, organic matter increase అవుతుంది. ఎప్పుడైతే organic matter, organic carbon increase అవుతుందో అప్పుడు సాయిల్ అనేది హెల్తీగా మారుతుంది. సాయిల్ ఎంత హెల్తీగా ఉంటుందో రూట్స్ అంత హెల్తీగా ఉంటాయి, రూట్స్ ఎంత హెల్తీగా ఉంటాయో ప్లాంట్ అంత హెల్తీగా ఉంటుంది. సో సాయిల్ హెల్తీగా లేకపోతే రూట్స్ బాగుండవు, రూట్స్ బాగలేకపోతే ప్లాంట్ బాగుంటుంది. ఎందుకంటే సాయిల్ హెల్తీగా లేనప్పుడు రూట్స్ బాగుండవు, రూట్స్ బాగలేనప్పుడు సాయిల్లో నుంచి ఫుడ్ అప్టేక్ అనేది జరగదు. సో ఎప్పుడైతే ఫుడ్ అప్టేక్ స్టాప్ అయిపోతుందో అప్పుడు ఆటోమేటిక్గా ప్లాంట్ పైన బ్యాక్టీరియల్ బ్లైట్ కానీ, విల్ట్ కానీ, వేరే ఫంగల్ డిసీజెస్ సర్కస్పరా కానీ, ఆంత్రా ఆంత్రాక్నోస్ కానీ, కొలటోట్రికమ్ కానీ ఇలాంటి డిసీజెస్ అన్నీ కూడా కల్ కనపడేదానికి మీకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మేజర్ ఏంటంటే దానిమ్మలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చెట్టు ఎంత హెల్తీగా ఉంది, చెట్టు ఎంత స్ట్రెంగ్త్తో ఉంది, ఎంత బలంగా ఉంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో మే మేము అది ఇచ్చాం, ఆ కెమికల్ ఇచ్చాం, ఇన్ని బస్తాలు ఇచ్చాం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాదు. మేజర్ ఇంపార్టెంట్ వచ్చేసరికి మనకు ప్లాంట్ యొక్క హెల్త్ అనమాట. ప్లాంట్ హెల్త్ బాగుండాలి, ప్లాంట్ బలంగా ఉండాలంటే సాయిల్ బలంగా ఉండాలి. కాబట్టి సాయిల్ని మనము రీఫ్రెష్ చేయాలి. సాయిల్లో కెమికల్స్ యొక్క లోడ్ని తగ్గించాలంటే మన దగ్గర ఉన్నటువంటి రెడీమేడ్ మార్గం, ఫాస్ట్ ఫాస్ట్గా మనం సాయిల్ని రికవర్ చేయగలిగే మార్గం ఏదైనా ఉందంటే ఈ స్లరీస్ని వాడటమే దానికి మేజర్ ఇంపార్టెంట్, ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఒక విధానం అనమాట. సో ఈ విధంగా మనకు ఈ స్లరీస్ అయితే పనిచేస్తాయి. Slurries వల్ల మీకు soil health most most importantly improve అవుతుంది. సాయిల్లో ఈ బ్యాక్టీరియా అంతా పోయి ఒక ఫ్యాక్టరీలో కార్మికుల్లాగా పనిచేసి, ఫ్యాక్టరీలో కార్మికులు ఏదైతే పనిచేసిన తర్వాత ఏదైనా ఒక ప్రోడక్ట్ని అవుట్పుట్ చేస్తాయో ఆ విధంగా ఈ బ్యాక్టీరియా అంతా కూడా హిడెన్గా ఉండి లోపల ఉండి మీకు తెలియకుండానే ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూట్రియంట్స్ని సాయిల్లోకి రిలీజ్ చేస్తూనే ఉంటాయి. సో ప్లాంట్ ఎప్పుడు కావాలన్నా ఆ న్యూట్రియంట్స్ని తీసుకుంటూనే ఉంటుంది కంటిన్యూస్గా. కెమికల్స్ అలా కాదు, ఈ రోజు వదిలారంటే ఆ రోజుకు దాని పని అయిపోతుంది. కానీ ఈ బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఈ బ్యాక్టీరియా కంటిన్యూస్గా సాయిల్లో న్యూట్రియంట్స్ని రిలీజ్ చేస్తూనే ఉంటుంది, కంటిన్యూస్గా ప్లాంట్కి ఫుడ్ అప్టేక్ జరుగుతూనే ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తప్పనిసరిగా మీరు ఈ స్లరీస్ని ప్రతి ఒక్క ఫార్మర్ యూస్ చేయండి. జస్ట్ మీరు మూడు సార్లు యూస్ చేయండి. చూ చేసిన తర్వాత ప్లాంట్లో చేంజ్ ఎలా ఉందనేది మీరే చెప్పండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీడ్గా రిజల్ట్స్ ఉంటాయి. చెట్టులో డార్క్ గ్రీన్ కలర్ కానీ, చెట్టు యొక్క ఓవరాల్ కలర్ చేంజ్ అవ్వటం కానీ ఇవన్నీ మీరు గమనిస్తారు. సో ఇది మనకు మెయిన్ బెనిఫిట్స్. ఇక్కడ మేజర్గా బ్యాక్ దానిమ్మలో ఉన్నటువంటి ఒక ఐదు సమస్యలు మనం చెప్పుకున్నట్లయితే, ప్రధాన సమస్యలు చూసుకున్నట్లయితే, ఒకటి బ్యాక్టీరియల్ బ్లైట్, రెండోది విల్ట్ సమస్య, మూడోది నెమటోడ్ సమస్య, నాలుగోది ఫ్రూట్ సైజ్ సమస్య, ఐదోది ఫ్రూట్ కలర్ అండ్ షైనింగ్ సమస్య. ఈ సమస్యలన్నిటికీ చెక్ పెట్టాలంటే మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు ఈ మూడు స్లరీలను యూస్ చేయాలి. ఈ యూస్ చేస్తేనే మీకు మంచి ఫ్రూట్ సైజ్ కానీ, ఫ్రూట్ కలర్ కానీ, హెల్దీ ఫ్రూట్ కానీ, ఆర్గానిక్ టైప్ ఆఫ్ ఫ్రూట్ కానీ మీరు ప్రొడ్యూస్ చేయగలుగుతారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టాలంటే కంపల్సరీ సాయిల్ హెల్దీగా ఉండాలి. సాయిల్ హెల్దీగా ఉండాలంటే ఈ స్లరీస్ని మీరు తప్పనిసరిగా యూస్ చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనము స్లరీస్లోకి వెళ్ళినట్లయితే గ్యారంటీడ్గా నేను మళ్ళీ చెప్తున్నాను, గ్యారంటీగా మీకు బ్యాక్టీరియల్ బ్లైట్ కంట్రోల్ అవుతుంది. గ్యారంటీడ్గా wilt disease two hundred percent control అవుతుంది. కంటిన్యూస్గా త్రీ టైమ్స్ వదిలారంటే విల్ట్ అనేది మీకు ఎక్కడికక్కడ స్టాప్ అయిపోతుంది. థర్డ్ మీకు నెమటోడ్స్, నెమటోడ్స్ అనేది అసలు కనిపించదు. సో నెమటోడ్స్కి కెమికల్స్ ఇవాళ ప్రైమ్ వాడండి, అది వాడండి, ఇది వాడండి అనేసి చాలామంది మీకు సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఈ కెమికల్స్ ఎలాగంటే వన్ టైం యూస్ మాత్రమే పనికొస్తాయి, రిపీటెడ్గా లాంగ్ టర్మ్కి ఇవి పనికిరావు. సో ఈ బ్యాక్టీరియాస్ ఏంటంటే ఒకసారి మీరు సాయిల్లో వదిలేశారంటే అవి అట్లే ఉంటాయి. వా మీరు వాటర్ ఇవ్వకపోయినా కూడా అవి నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయి. వన్స్ మీరు వాటర్ ఇచ్చారంటే వాటి యొక్క బీజాలు అట్లే ఉంటాయి. ఈ బ్యాక్టీరియా యొక్క బీజాలు, సీడ్స్ అనేవి అట్లే ఉంటాయి. అవి మళ్ళీ మీకు ఉత్పత్తి చెందుతాయి. వాటర్ వదిలిన వెంటనే జర్మినేషన్ జరిగి మళ్ళీ యాక్టివ్ అయిపోయి మళ్ళీ పనిచేస్తాయి. సో కంటిన్యూస్గా ఈ బ్యాక్టీరియాస్ అనేవి పనిచేస్తూనే ఉంటాయి అన్నమాట. కంటిన్యూస్గా నెమటోడ్స్ ఫ్రీ ప్లాంట్ అనేది ఉంటుంది, కంటిన్యూస్గా విల్ట్ ఫ్రీ ఉంటుంది, కంటిన్యూస్గా వేరుకుళ్ళ సమస్య నుంచి బయటపడుతుంది. ఇవన్నీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేవి మీకు కంట్రోల్ అయితే అవుతాయన్నమాట. సో ఫస్ట్ Slurry మనం మెయిన్ స్లరీలో స్లరీస్లోకి వచ్చేసినట్లయితే ఫస్ట్ Slurry ఆల్రెడీ ప్రీవియస్గా వీడియో చేశాను, అయినా కూడా మళ్ళీ ఒకసారి నేను షార్ట్ ఫామ్లో చెప్పేస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ స్లరీలో మీకు ఏమేమి కావాలంటే ఒక టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్, మూడు స్లరీలకు కలిపి మీరు టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్స్ తీసుకోండి. మీ ఇష్టం, మీరు four hundred four hundred litres tanks అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్స్కి చెప్తున్నాను. ఆ లెక్క ప్రకారం మీరు క్యాల్కులేషన్ చేసుకుని ఫోర్ హండ్రెడ్ లీటర్స్కి ఎంత అవసరం అవుతుంది అనేది మీరు చూసుకోండి. ఆ క్యాల్కులేషన్స్ గురించి కూడా మళ్ళీ నాకు ఫోన్ చేసి అడగద్దండి, ఈ ఇన్ని లీటర్లు ఎంత వేయాలి అంత వేయాలి అనేసి అనవసరంగా మీరు ఫోన్లు చేసి విసిగిచ్చేద్దండి. సో ఫస్ట్ Slurry, ఈ మూడు స్లరీలకు టూ హండ్రెడ్ లీటర్స్కి సంబంధించినటువంటి మూడు ట్యాంక్స్ కావాలి, మూడు మూడు డ్రమ్ములు కావాలి, ట్యాంకులు తీసుకోండి. ఈ ట్యాంక్స్లో ఫస్ట్ ట్యాంక్లో మీరు Slurry వన్ చేయండి, సెకండ్ ట్యాంక్లో Slurry టూ, మూడో ట్యాంక్లో Slurry త్రీ చేయండి. సో ఈ మూడు స్లరీలను చేయండి. ఫస్ట్ స్లరీలో మీకు కావాల్సినటువంటివి మెయిన్ ఏంటంటే నాలుగు కిలోల బెల్లం కావాలి, ఒక లీటర్ పిఎస్బి, ఒక లీటర్ కేఎంబి. పిఎస్బి అంటే ఫాస్ఫరస్ సాల్యుబుల్ బ్యాక్టీరియా. దీని గురించి కూడా చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు. మీరు పిఎస్బి బ్యాక్టీరియా అనేసి మీరు లేదంటే ఫాస్ఫరస్ సాల్యుబుల్ బ్యాక్టీరియా అనేసి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు అన్ని వివరాలు వస్తాయి. నాకంటే బాగా మీరే తెలుసుకోగలుగుతారు. కేఎంబి అంటే పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా అనేసి మీరు టైప్ చేస్తే గూగుల్లో మీకు అన్ని వివరాలు వచ్చేస్తాయి. సో నాలుగు కిలోల బెల్లం, ఆర్గానిక్ బెల్లమే ఉండాలి, నల్ల బెల్లమే ఉండాలి, నార్మల్ బెల్లం పనికిరాదు, ఎందుకంటే బ్యాక్టీరియా అనేది డెవలప్ కాదు. నల్ల బెల్లమే ఉండాలి, సో ఆర్గానిక్ బెల్లమే ఉండాలి. ఫోర్ కేజీస్ తీసుకోండి, దాన్ని బాగా పొడిగా చేసుకోండి. సెకండ్ ఒక లీటర్ పిఎస్బి తీసుకోండి, ఒక లీటర్ కేఎంబి తీసుకోండి. ఇవి బ్యాక్టీరియాలు మెయిన్ మనకు మెయిన్ ఇవే మెయిన్ ప్రధానమైనటువంటి పని చేసేటివి ఇవే అనమాట. సో ఈ రెండు ఒక్కొక్క లీటర్ తీసుకోండి. అండ్ దాంతోపాటు నాలుగు సారీ లాస్ట్ ఇయర్ అయితే టెన్ టెన్ కేజీస్ నేను రికమెండ్ చేశాను చెక్కలన్నీ కూడా నాలుగు రకాలు. బట్ కానీ ఈ ఇయర్ మాత్రం ఎందుకు ఫైవ్ ఫైవ్ కేజీస్ సజెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫార్మర్స్ వడగట్టడంలో చాలా ప్రాబ్లం అవుతుందనేసి చాలామంది చెప్తున్నారు. సో the ఈ నాలుగు రకాల చెక్కలు ఏంటంటే వేరుశనగ చెక్క ఫైవ్ కేజీస్, నీమ్ కేక్ అంటే వేప చెక్క ఒక ఐదు కిలోలు, ఆముదం చెక్క ఒక ఐదు కిలోలు, దాంతోపాటు కానుక చెక్క ఒక ఐదు కిలోలు. సో వీటిలో మీకు ఒకటి అరా లేకపోయినా పర్వాలేదు, మీరు వేసుకోండి. వేరే చెక్కలు ఏమైనా దొరికినా కూడా వీటి ప్లేస్లో మీరు రీప్లేస్ చేసుకోవచ్చు. కంపల్సరీ ఇవే ఉండాలనేసి ఏమి రూల్ అయితే ఏం లేదు. సో ఈ నాలుగు రకాల చెక్కలు ఐదు ఐదు కిలోలు. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా ఒక టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో వేసేసి దీంట్లో మీరు వా వాటర్తో ఫిల్ చేసేయండి. దీన్ని ఒక ఫైవ్ పర్సెంట్ ఫిల్ చేయకుండా అట్లే వదలండి, కొంతవరకు పొంగేదానికి ఛాన్స్ ఉంటుంది. సో వీటన్నిటిని నీడలో పెట్టేసి టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ ఏదైతే మీరు ట్యాంక్లో వాటర్తో పాటు ఇవన్నీ నింపేసిన తర్వాత ఒక ఏడు రోజుల పాటు నీడలో పెట్టండి. నీడలో పెట్టి ఎవ్రీడే మీరు కలబెట్టండి దాన్ని, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో ఖచ్చితంగా రోజుకు ఒకసారైనా కలబెట్టాలి. రోజుకు రెండు సార్లు కలబెడితే ఇంకా బాగుంటుంది. సో రోజుకు ఒకసారి కలబెట్టండి, నీడలో పెట్టండి. పైన చెత్త చెదారం బయట నుంచి ఏదైనా కానీ మీరు ఏ చెట్టు కింద పెడతారో నీడలో పెడతారో దానిపైన నుంచి ఆకులు పడడం అటువంటివి ఏవి పడకుండా జాగ్రత్త పడండి. దానిపైన ఏదైనా పట్ట కానీ ఏదో ఒకటి కప్పండి. చాలామంది దాన్ని గట్టిగా కట్టేస్తున్నారు చుట్టేసి, అలాగైతే చేయొద్దండి. గాలి ఆడకపోతే దాంట్లో బ్యాక్టీరియా డెవలప్ కాదు. సో కాబట్టి మీరు ఏదైనా కానీ కొంత గాలి గాలి అనేది లోపల దూరగలిగే విధంగా పైన పట్ట కానీ ఏదో ఒకటి మీరు కప్పేసి పెట్టండి. సో ఏడు రోజుల పాటు పెట్టేయండి, రోజు కలబెట్టండి. ఏడు రోజులుగా బ్యాక్టీరియా అనేది రెడీ అయిపోతుంది. బ్యాక్టీరియా రెడీ అయిందా లేదా అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. పైన ఒక తెల్లటి పొరలాగా మీకు లేయర్ అనేది ఫామ్ అయిపోతుంది. ఆ లేయర్ని చూసి మీరు ఐడెంటిఫై చేయొచ్చు, బ్యాక్టీరియా బాగా డెవలప్ అయిపోయింది, ఇది రెడీగా ఉంది వదులుకునే దానికనేసి అర్థం అనమాట. సో ఇలా రెడీ అయినటువంటి స్లరీని ట్వంటీ లీటర్స్ పర్ ఎకర్ చొప్పున మీరు డ్రిప్లో ఫర్టిగేషన్ చేయాలి. ఓవర్గా కూడా మీరు ఫర్టిగేషన్ చేయొద్దండి. Twenty litres only twenty litres మాత్రమే పర్ ఎకర్కి ఫర్టిగేషన్ అయితే చేయండి. ఇక్కడ ఎవరికైనా కానీ చెట్లు చిన్న చెట్లు అయినట్లయితే, అంటే వన్ ఇయర్ బిలో ఫస్ట్ కొత్త ప్లాంటేషన్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు కూడా స్టార్టింగ్ నుంచి స్లరీని వదలవచ్చు. ఎప్పటి నుంచో ఎప్పుడైనా కూడా మీరు ఎనీ టైం ఈ స్లరీని వదలవచ్చు. రెస్ట్ టైంలో కూడా వదలవచ్చు, క్రాప్ లోడ్ ఉన్నప్పుడు, ఫ్లవరింగ్ స్టేజ్ మీద అన్ని సమయాల్లో మీరు ఈ స్లరీని వదలవచ్చు. ఇక్కడ వన్ ఇయర్ బిలో ఏజ్ ఉన్నటువంటి ప్లాంట్స్ ఎవరైనా ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళు మేజర్గా చేయాల్సింది ఏంటంటే ఈ స్లరీలో పిఎస్బి, కేఎంబి బ్యాక్టీరియాతో పాటు అస్టోబ్యాక్టర్ కూడా కలుపుకోండి. అస్టోబ్యాక్టర్ అనేది నైట్రోజన్కి సంబంధించిన బ్యాక్టీరియా. దీన్ని కలుపుకోవటం వల్ల మీకు చెట్టు అనేది బాగా డార్క్ గ్రీన్ కలర్ రావటం, గ్రోత్ అనేది బాగా రావటం అనేది జరుగుతుంది. సో గ్రోత్ ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ వన్ ఇయర్ వాళ్ళు మాత్రం అస్టోబాక్టర్ కూడా ఎక్స్ట్రాగా కలుపుకోండి. సో ఇది Slurry వన్. Slurry టూ వచ్చేసరికి దీంట్లో మైక్రోన్యూట్రియంట్స్ Slurry అనమాట, Slurry టూ అనేది. సో మైక్రోన్యూట్రియంట్స్ అంటే మనకు దీంట్లో దీంట్లో సేమ్ మీకు టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ తీసుకోవాలి. దీంట్లో దీంట్లో వచ్చేసరికి four same four K Gs organic బెల్లం తీసుకోండి. ప్లస్ దీంతో పాటుగా దీంట్లో మీరు చేయాల్సింది ఏంటంటే కాల్షియం సాల్యుబుల్ బ్యాక్టీరియా మీకు మార్కెట్లో దొరుకుతుంది. గూగుల్స్ గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది. కాల్షియం సాల్యుబుల్ బ్యాక్టీరియా ఒక లీటరు, జింక్ సాల్యుబుల్ బ్యాక్టీరియా ఒక లీటరు, సల్ఫర్ సాల్యుబుల్ బ్యాక్టీరియా ఒక లీటరు, ఐరన్ సాల్యుబుల్ బ్యాక్టీరియా ఒక లీటరు. సో ఇవన్నీ ఒక్కొక్క లీటర్ చొప్పున ఈ టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్లో వేసుకోండి. దీంట్లో నవధాన్యాలు మీరు కలుపుకోవాలి. నవధాన్యాలు నవధాన్యాలు అంటే లైక్ మీకు రాగి, జొన్నలు, సద్దలు ఇవన్నీ వస్తాయన్నమాట. అలాగే మీరు వీటితో పాటు నవధాన్యాలు అన్నీ కూడా ఒక ఐదైదు కేజీలు పొడిగా చేసుకోండి. టోటల్గా ట్వంటీ కేజీస్ వచ్చే విధంగా పొడి చేసుకోండి. నవధాన్యాలు మీరు నాలుగు రకాలనే కాదు, ఐదు రకాలు, ఆరు రకాలు ఎన్నైనా మీరు పౌడర్ చేసుకొని పిండి ఆడిచేసి వేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే నాలుగు రకాలు మాత్రమే చెప్పాను, మీ ఇష్టం, మీరు ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు. కందులు ఇలా రకరకాలు ఏవైతే మీకు దొరుకుతాయో అవన్నీ కూడా మీరు పౌడర్ లాగా చేసుకొని దీంట్లో వేసుకోవచ్చు అనమాట. సో ఇవి వీటిని వేసుకోండి. ప్లస్ మీరు నాలుగు కిలోల బెల్లం వేసేయండి. యాజ్ యూజువల్గా వాటర్తో ఫుల్గా నింపేయండి. సో నింపేసిన తర్వాత దీన్ని కూడా సెవెన్ డేస్ పెట్టేయండి, ఫెర్మెంటేషన్ చేయండి. సెవెన్ డేస్ తర్వాత దీంట్లో కూడా మీకు న్యూట్రియంట్స్ రిలీజ్ అవుతాయి, ప్లస్ మీకు బ్యాక్టీరియా డెవలప్ అయిపోతుంది. సో దీన్ని కూడా సేమ్ యాజ్ it is మీరు ట్వంటీ లీటర్స్ పర్ ఎకర్ చొప్పున డ్రిప్లో ఫర్టిగేషన్ చేయండి. Slurry వన్కి Slurry టూకి ఫైవ్ డేస్ గ్యాప్ పెట్టండి. Slurry త్రీకి కూడా ఫైవ్ డేస్ గ్యాప్ పెట్టండి. Slurry త్రీ అనేది నేను చెప్తాను నెక్స్ట్. సో ఒక్కొక్క స్లరీకి ఇంకొక స్లరీకి మధ్యలో మీరు త్రీ త్రీ డేస్ గ్యాప్ అనేది mention sorry five five days gap అనేది మెన్షన్ చేయండి. గుర్తుపెట్టుకోండి, Slurry యూస్ చేసేటప్పుడు కెమికల్ ఫర్టిలైజర్స్ ఏవి యూస్ చేయకూడదు. మినిమం మీరు వన్ మంత్ వన్ మంత్లో టూ టైమ్స్ కనుక రిపీటెడ్గా ఈ స్లరీస్ని వాడినట్లయితే మీకు గ్యారంటీడ్గా రిజల్ట్ అనేది వస్తుంది. గ్యారంటీడ్గా మీ ప్లాంట్స్లో చేంజ్ అనేది మీరు గమనిస్తారు. గ్యారంటీడ్గా డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. గ్యారంటీడ్గా ఫుల్ షైనీ కలర్ షైనీగా ఫ్రూట్స్ కానీ ఫుల్ సైజ్ సైజ్ రావటం కానీ ఎవ్రీ ఫ్రూట్ సైజ్ వస్తుంది. మీకు మొత్తం ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్లో స్లోగా మీకు క్లియర్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఈ ఇది Slurry టూ అనమాట. మళ్ళీ రిపీట్ చేస్తాను. Slurry టూలో calcium soluble bacteria, zinc soluble bacteria, iron soluble bacteria, sulphur soluble bacteria, ఈ నాలుగు రకాల బ్యాక్టీరియాలో ఒక్కొక్క లీటర్ చొప్పున మీరు దీంట్లో మిక్స్ చేసుకోవాలి. నవధాన్యాలు ఒక ఇరవై కిలోలు పొడి చేసుకుని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. అండ్ బెల్లం ఒక నాలుగు కిలోలు బాగా పొడి చేసేసి దీంట్లో వేసుకోవాలి. దీని వాటర్తో నింపేసి సేమ్ ఇది కూడా నీడలో పెట్టేసి పైన ఏదైనా కప్పేసి పెట్టండి. డైలీ దీన్ని కూడా మీరు మళ్ళీ కలబెడుతూ ఉండండి. ఈవినింగ్ ఈవినింగ్ ఒకసారి, మార్నింగ్ ఒకసారి కంపల్సరీ కలబెట్టండి. మీకు సెవెన్ డేస్ తర్వాత ఈ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. ఈ బ్యాక్టీరియా డెవలప్ అయినప్పుడు కూడా మీకు పైన ఒక తెల్లటి పొర అనేది ఏర్పడుతుంది. అది ఏర్పడిందంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్టీరియా రెడీ అయింది అనేసి అర్థం. తెల్లటి పొర ఏర్పడలేదంటే మీరు వదిలి దాంట్లో రిలీజ్ చేసినట్టు మీరు దాంట్లో వేసినటువంటి బ్యాక్టీరియాలు అనేవి సరిగ్గా లేవు అనేసి అర్థం అనమాట. సో బ్యా మార్కెట్లో బ్యాక్టీరియాలు కూడా ఈ ఈ కాల్షియం సాల్యుబుల్ కానీ ఫాస్ఫరస్ సాల్యుబుల్ బ్యాక్టీరియాలు కానీ ఇవి కూడా చాలా నాసిరకం బ్యాక్టీరియాలు అమ్ముతున్నారు. సో అవి చూసుకోండి మీరు.
అదేంటంటే తెల్లటి లేయర్ రాలేదంటే మీరు వేసినటువంటి బ్యాక్టీరియాలు ఎటువంటి పని చేయలేదనేసి అర్థం అనమాట. సో ఇది సెకండ్ Slurry. ఇక్కడ థర్డ్ Slurry థర్డ్ Slurry మనకి ఏంటంటే దీంట్లో సేమ్ మీరు మీకు యాజ్ యూజువల్గా ఒక ఫోర్ కేజీస్ ఆర్గానిక్ బెల్లం కావాలి, దాన్ని పొడి చేసుకోండి. సెకండ్ వచ్చేసరికి దీంట్లో మీరు బియ్యం పిండి ఒక ఐదు కిలోలు, బియ్యంని బాగా ఆడిచ్చేయండి. సో ఆ బియ్యం పిండి ఒక ఐదు కిలోలు అండ్ దీంట్లో శనగపిండి ఒక ఐదు కిలోలు. సో ఈ రెండు కూడా ఐదు ఐదు కిలోలు చొప్పున పొడి చేసుకోండి. పొడి చేసుకున్న తర్వాత వీటిని కూడా ఈ టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్లో వేసుకోండి. ప్లస్ దీంట్లో మీరు ఏం చేయాలంటే ట్రైకోడర్మా ఒక లీటరు, ప్యాసిలోమైసిస్ ఒక లీటర్ చొప్పున దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇవి రెండు వచ్చేసి బయో ఫంగిసైడ్స్ అనమాట. ఈ బయో ఫంగిసైడ్స్ ఎందుకంటే ఈ Slurry మనకి ఎందుకంటే దీనివల్ల మీకు రూట్స్లో నెమటోడ్స్ కానీ, రూట్స్లో ఉన్నటువంటి కుళ్ళుడు డిసీజ్ కానీ, అలాగే మీకు విల్ట్ డిసీజ్ కానీ, సో లాంగ్ టర్మ్ వరకు నెమటోడ్స్ కంట్రోలు చాలా తక్కువ ఖర్చు. మీకు ఇది అరౌండ్ ఒక మూడు నుంచి నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు లోపే పర్ లీటర్ కాస్ట్ పడుతుంది. ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది అంటే లాంగ్ టర్మ్లో మీకు ప్లాంట్ని ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ ఈ మీరు వెలం ప్రైమ్లో అవి ఇవి ఏం వాడద్దండి, ఇవి వాడండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. సో ఇది కూడా సేమ్ ప్రాసెస్, మీరు ఏడు రోజుల వరకు నీడలో పెట్టేయాలి. ఏడు రోజుల ఏడు రోజుల వరకు కలబెడుతూ ఉండాలి. ఏడు రోజుల తర్వాత దీన్ని సేమ్ మనకు యాజ్ యాజ్ యూజువల్గా ఫస్ట్ Slurry సెకండ్ స్లరీలో చెప్పిన విధంగా ట్వంటీ లీటర్స్ పర్ ఎకర్ చొప్పున డ్రిప్లో మీరు ఫర్టిగేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ చెప్తున్నాను, థర్డ్ Slurry ప్రాసెస్ మళ్ళీ చెప్తున్నాను. సో ఫోర్ కేజీస్ బెల్లము ప్లస్ బియ్యం పిండి ఐదు కిలోలు, శనగపిండి ఐదు కిలోలు, దీంట్లో వచ్చేసరికి ట్రైకోడర్మా ఒక లీటరు, ప్యాస్లోమైసిస్ వచ్చేసరికి ఒక లీటరు. ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్లో వేసేసి వాటర్తో నింపేయండి. నింపేసిన తర్వాత బాగా దీన్ని కూడా ఏడు రోజులు పెట్టి మీరు ఏడు రోజుల తర్వాత యూస్ చే చేయడం స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ Slurry ఫస్ట్ స్లరీకి, సెకండ్ స్లరీకి, థర్డ్ స్లరీకి మధ్యలో ఫైవ్ ఫైవ్ డేస్ గ్యాప్ పెట్టి మీరు ఒక్కొక్క స్లరీని డ్రిప్లో ఫర్టిగేషన్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మధ్యలో ఎటువంటి కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ వాటర్ సాల్బుల్స్ కానీ మీరు యూస్ చేయొద్దండి. టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. టూ హండ్రెడ్ పర్సెంట్ విల్ట్ అనేది స్టాప్ అవుతుంది. ఈ బ్యాక్టీరియల్ బైట్ కూడా మీకు ఆల్మోస్ట్ నై హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి బ్యాక్టీరియల్ బైట్ అనేది నైంటీ పర్సెంట్ మీకు రెడ్యూస్ అయిపోతుంది. ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, పూర్తిగా పోతుంది అనేసి నేను చెప్పలేను, కానీ నైంటీ పర్సెంట్ అయితే నేను గ్యారంటీ ఇవ్వగలను. బ్యాక్టీరియల్ బైట్ అనేది మీకు స్టాప్ అయితే అవుతుందన్నమాట. సో ఇక్కడ ఇంకొకటి మనకి ఏంటంటే ఈ స్లరీస్ విషయంలో చాలామంది అడుగుతున్నటువంటి ఏంటంటే ఇందులో వేసినటువంటి చెక్కలు కానీ, ఇందులో వేసినటువంటి పొడి కానీ, అంటే నవధాన్యాల పొడి కానీ, ఇందులో వేసినటువంటి బియ్యం పిండి, శనగపిండి కానీ వీటిని ఒక్కొక్కసారి యూస్ చేసుకొని పారేయాలా అనేసి చాలామంది అడుగుతున్నారు. పారేయద్దండి. ఒక్కసారి మీరు పర్చేస్ చేసినటువంటి చెక్కలు ఏవైతే ఉంటాయో వాటిని మూడు సార్లు మీరు యూస్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్కి టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్లో మీరు ఈ చెక్కలు నాలుగు రకాల చెక్కలు ఏవైతే ట్వంటీ కేజీస్ కలిపి ఉంటారో దీంట్లో మీకు మ్యాక్సిమం ఏంటంటే ఒక వన్ సిక్స్టీ నుంచి one eighty litres of slurry అనేది బయటకు వస్తుంది. సో వీటిని ఎవ్రీ టైం మీరు ఒక క్లాత్ తీసుకొని నీట్గా వడగట్టి వదలాలి, లేదంటే డ్రిప్పర్స్ అనేవి జామ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ వడగట్టేది కూడా కష్టంగా ఉందనేసి చాలామంది అడుగుతున్నారు, చెప్తున్నారు. కష్టంగా ఉంటే నేనేం చేయలేను, కష్టం ఉన్నా సరే మీరు భరించాలి, చేయాల్సిందే తప్పదు. మీకు రిజల్ట్ అనేది రావాలంటే కంపల్సరీ మీరు కష్టపడాల్సిందే. సో ఈ చెక్కలు, ఈ పౌడర్స్ ఇవి ఏవైతే మీరు దీంట్లో యూస్ చేస్తారో వాటిని ఒకసారి పర్చేస్ చేస్తే మూడు సార్లు వాడుకోవాలి. సో ఎగ్జాంపుల్కి ఇప్పుడు టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్లో మీరు Slurry రెడీ చేస్తే వన్ ఎయిటీ లీటర్స్ కానీ వన్ సిక్స్టీ లీటర్స్ కానీ మీకు Slurry బయటకు వస్తుంది. రిమైనింగ్ ఆ మడ్డి కానీ ఆ చెక్కలు కానీ ఏవైతే మీరు ప్రతిసారి వడగట్టిన తర్వాత ఏవైతే మిగులుతాయో వాటిని మళ్ళీ తిరిగి మీరు అదే డ్రమ్లో వేసేయాలి, అదే ట్యాంక్లో వేసేయాలి, బయట పారేయకూడదు. సో వాటిని వేసేసి వన్స్ మీరు ఆ Slurry మొత్తం అయిపోయిన తర్వాత కింద ఏదైతే Slurry ట్వంటీ ట్వంటీ కేజీస్ ఈ పిండి ఈ చెక్కలు ఏవైతే ఉంటాయో వాటిని అలానే వదిలేసి దాంట్లో మళ్ళీ మీరు అగైన్ ఏం చేయాలంటే ఓన్లీ బెల్లము ఫోర్ కేజీస్ ప్లస్ వాటర్ మళ్ళీ ఫిల్ చేసేయాలి, పూర్తిగా కంప్లీట్ చేసేయాలి. అది మళ్ళీ మీకు ఏడు రోజులకు మళ్ళీ రెడీ అయిపోతుంది. సో అలా మీరు మూడు సార్లు యూస్ చేసుకోవాలి. ఒకసారి పర్చేస్ చేసినటువంటి ఈ Slurry సారీ చెక్కలు కానీ ఈ నవధాన్యాలు కానీ ఈ బియ్యం పిండి కానీ శనగపిండి కానీ ఒక్కసారి మీరు దాంట్లో వేశారంటే వాటిని పడేయకూడదు. వడగట్టిన ప్రతిసారి మళ్ళీ రిపీట్ మళ్ళీ దాంట్లోనే పోసేస్తూ ఉండాలి. మీరు వడగట్టిన తర్వాత ఏదైతే మిగులుతుందో అది మొత్తం దాంట్లోనే పోసేస్తూ ఉండండి. సో వాటిని కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేయాలంటే కింద ఒక టెన్ లీటర్స్ మాత్రం మిగిలబెట్టేయండి. వాటర్ని మిగిలబెట్టేసి అగైన్ బెల్లము వాటరు. సో ఇలా త్రీ టైమ్స్ రిపీటెడ్గా మీరు వాడుకున్న తర్వాత మూడు సార్లకు దాంట్లో ఉన్నటువంటి ఆ చెక్కల్లో ఉన్నటువంటి పవర్ కానీ ఆ చెక్కల్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ కానీ కంప్లీట్ అయిపోతాయి, అంటే ఖాళీ అయిపోతాయి. ఈ నవధాన్యాల్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ కూడా ఖాళీ అయిపోతాయి. మూడు రోజుల తర్వాత మీరు సారీ మూడు సార్లు యూస్ చేసుకున్న తర్వాత వాటిని మీరు పడేయకుండా మొక్కలకు వేసుకోండి. సో మళ్ళీ మూడు సార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా మీరు తయారు చేసుకోండి. ఇక్కడ బ్యాక్టీరియాని మీరు ఒకసారి పర్చేస్ చేస్తే మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ ఈ బ్యాక్టీరియాని మీరు కొంతవరకు ఒక ఫైవ్ లీటర్స్ చివరిలో నిలబెట్టుకొని తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఫ్రెష్గా Slurry ప్రిపేర్ చేసిన దాంట్లో మళ్ళీ దాంట్లో వేసుకొని బెల్లము సేమ్ ప్రాసెస్ చేసినట్లయితే మీకు మళ్ళీ బ్యాక్టీరియా అనేది రెడీ అయిపోతుంది. సో ఈ బ్యాక్టీరియాని వన్ టైం పర్చేస్ చేయండి, మళ్ళీ మళ్ళీ చేయొద్దండి. సిక్స్ మంత్స్ వరకు మీకు ఇదే యూస్ఫుల్ అవుతుంది. సో ఈ స్లరీకి మీకు కాస్ట్ చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. మీకు రెండు రూపాయల నుంచి తీసుకుని నాలుగు ఐదు రూపాయలు మహా అంటే పర్ లీటర్ పడుతుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఒక్కసారి మీరు స్లరీకి సంబంధించిన ఈ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నారంటే టూ మంత్స్ వరకు మీకు ఇవి కంటిన్యూస్గా వస్తాయి అన్నమాట. సో టూ మంత్స్ వరకు మీరు ఎటువంటి ఫర్టిలైజర్ పర్చేస్ చేయకూడదు. టూ మంత్స్ వరకు మీరు ఎటువంటి వాటర్ సాల్యుబుల్ రిలీజ్ చేయకూడదు. ఎటువంటి మైక్రోన్యూట్రియంట్స్ డ్రిప్లో సాయిల్లో ఇవ్వకూడదు. ఎటువంటి కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ మీరు ఇవ్వకూడదు. ఇన్ కేస్ మీరు ఏమన్నా ఫర్టిలైజర్స్ కానీ కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ కానీ ఇవ్వాలంటే ఈ స్లరీస్ కంటే ముందే సాయిల్లో ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా పెట్టేయండి. కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ కానీ సాయిల్ అప్లికేషన్ చేయాలనుకుంటే సాయిల్ అప్లికేషన్ చేసుకోండి. వాటర్ సాల్యుబుల్ వదలాలంటే వాటర్ సాల్యుబుల్ వదులుకోండి. దాని తర్వాత ఈ స్లరీస్ని ప్రిపేర్ చేసుకుని స్టార్ట్ చేయండి. స్లరీస్ ప్రిపేర్ చేసి వదిలే వదిలేటప్పుడు మధ్యలో ఎటువంటి కెమికల్ అనేది వాడకూడదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
సో ఒకసారి పర్చేస్ చేసిన చెక్కల్ని మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి పర్చేస్ చేసిన నవ- నవధాన్యాల్ని మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి పర్చేస్ చేసినటువంటి బ్యాక్టీరియాస్ని మళ్ళీ మళ్ళీ మీరు పర్చేస్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. సో లాంగ్ టర్మ్లో దానిమ్మ చెట్టు లైఫ్ రావాలి, దానిమ్మ చెట్టు అనేది మీకు స్టేబుల్గా నిలబడాలి, ఫ్రూట్ సైజ్ కానీ ఫ్రూట్ కలర్ కానీ బాగా రావాలి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి. అలాగే తక్కువ ఖర్చులో మెయిన్ మనకి ఇంపార్టెంట్. చాలామంది నేను బయట ఈ మధ్య విజిట్కి వెళ్ళినప్పుడు చాలామంది ఫార్మర్స్ నాకు చెప్పింది ఏంటంటే, మా కన్సల్టెంట్ మాకు అతిగా ఖర్చు పెట్టిచ్చేసారు, మేము పెట్టిన ఖర్చుకు ఆడికాడికి పెట్టుబడి అయింది, కొంతవరకు లాస్ అయింది అనేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టిన పెట్టుబడులు నేను వింటూ ఉంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. సో ఒక్కొక్కరు సెవెంటీ ల్యాక్స్ అని ఒకరు, నైంటీ ల్యాక్స్ అని ఒకరు, ట్వంటీ ల్యాక్స్ పెట్టుబడి పెట్టామనేసి ఒకరు, ఫార్టీ ల్యాక్స్ పెట్టామనేసి ఒకరు. సో చివరికి ప్రాఫిట్ వచ్చేసరికి కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, కొంతమందికి ఎయిటీ పర్సెంట్, సారీ ప్రాఫిట్ అంటున్నాను, రిటర్న్స్ అంటే వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి అనేది ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమందికి సిక్స్టీ పర్సెంట్ పెట్టుబడి రిటర్న్ వచ్చిన వాళ్ళు, కొంతమందికి ఏంటంటే పెట్టిన పెట్టుబడి కాడికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు అతిగా ఖర్చు పెట్టి, అంత ఖర్చు పెట్టి అన్ని రోజులు కష్టపడి దానికి సంబంధించి మీకు ప్రాఫిట్ లేకుండా ఆ రిటర్న్స్ అంటే మీరు పెట్టిన పెట్టుబడి మాత్రమే తీసుకుంటే ఆ పంట పండించి కూడా మీకు అర్థం ఉండదు, అది వేస్ట్ కింద లెక్క అనమాట, టైంపాస్ కింద ఒక లెక్క. సో మీరు అలా చేయొద్దండి, ఖర్చు తగ్గించుకోండి. దానిమ్మకు అవసరం ఉన్న దానికంటే కూడా అవసరం లేనిది ఎక్కువగా ఇచ్చేస్తున్నారు, దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ అవుతున్నాయి. మెయిన్గా మేజర్గా సాయిల్ని డ్యామేజ్ చేస్తున్నారు. ఎప్పుడైతే సాయిల్ డ్యామేజ్ అవుతుందో అప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావడం స్టార్ట్ అయిపోతున్నాయి. అతిగా కెమికల్ ఫర్టిలైజర్స్ వాడటము, అతిగా సాయిల్ అప్లికేషన్లు చేయటం, మాట్లాడితే సాయిల్ అప్లికేషన్ ఫ్రూట్ సైజ్ రాలేదంటే సాయిల్ అప్లికేషన్, ఫ్రూట్ కలర్ రాలేదంటే సాయిల్ అప్లికేషన్, లేదంటే డ్రిప్లో ఫిఫ్టీ టు థర్టీ ఫోర్ వదులు, అది వదులు, ఇది వదులు. సో ఇదే పని ఉంది. ఇంకా ఇరవై నాలుగు గంటలు మనకు చెట్టుని రెస్ట్ అనేది ఇవ్వ, సాయిల్ని రెస్ట్ అనేది ఇవ్వట్లేదు. ఎవ్రీ టైం ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి పంపించి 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 సాయిల్ అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. చెట్టు ఒక్కసారి కనుక భూమిలో పోయి భూమిలో మనం నాటేసామంటే అది మళ్ళీ మళ్ళీ పక్కకు జరగడం అనేది ఉండదు. మనకంటూ మనం ఏంటంటే మనకి ఏమన్నా ఆకలి వేస్తే ఏదైనా నచ్చకపోతే ఇక్కడ లేకపోయినా వేరే చోటుకైనా వెళ్ళి మనం పర్చేస్ చేసుకొని లేదంటే అక్కడి నుంచి తీసుకొచ్చుకొని ఆ ఫుడ్ని మనం తింటాం. బట్ కానీ ప్లాంట్స్ అనేవి అలా చేయవు. ఒకటే చోట ఉన్న చోటే ఒక్కసారి ప్లాంటేషన్ చేసామంటే అక్కడే ఉండాలి, అదే సాయిల్లో దాని బతుకు, అదే సాయిల్లో దాని చావు అనేది అయిపోతుంది. సో కాబట్టి అలాంటప్పుడు మనము ఒకటే సాయిల్లో ఒకటే ప్లేస్లో పదే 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 చెట్టుని ఉన్న చోటే ఆ వేర్లు ఉన్న దగ్గరే ఈ ఫర్టిలైజర్స్ పెట్టి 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 అక్కడ ఉన్నటువంటి సాయిల్ని డెడ్ సాయిల్ చేసేస్తున్నాం, పూర్తిగా ప్రాణం లేని సాయిల్ చేసేస్తున్నాం, చంపేస్తున్నాం సాయిల్ని. ఆటోమేటిక్గా దాని రిజల్ట్ ఏమవుతుందంటే ప్లాంట్ మీద ప్రభావం పడుతుంది, ఆ ప్లాంట్ యొక్క ప్రభావం ఫార్మర్ మీద పడుతుంది. సో అతిగా ఖర్చు పెట్టడము ఇవన్నీ కూడా మానేయండి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనము ప్లాంట్ని ఒకసారి ప్లాంటేషన్ చేసామంటే అది దాని దగ్గర ఉన్నటువంటి సాయిల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోగలిగితే అంత ఎక్కువ అంత ప్లాంట్ అనేది హెల్తీగా ఉంటుంది, అంత ఎక్కువ అవుట్పుట్ అనేది మనం అనుకున్న అవుట్పుట్ అనేది ఇస్తుంది. సో సాయిల్ని డ్యామేజ్ చేయొద్దండి, దయచేసి అతిగా కెమికల్స్ వాడొద్దండి. తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు ఈ స్లరీస్ని వాడండి. వాడిన తర్వాత రిజల్ట్ అనేది.